నిను మది నింపి కదిలేము స్వామి, అండగ నుండి నీడగ నిలిచి దీక్షను కావవయ్యా.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని ధర్మశాస్త్ర శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో రామకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతిరోజు రెండు వందలకు పైగా అయ్యప్ప స్వామి భక్తులు ఈ భిక్షలో పాల్గొంటున్నారు. ఈరోజు అన్నదానం చేసిన వ్యక్తి ముదినుల్లా అద్విక్ రెడ్డి. ఇలా రోజు ఎవరో ఒకరు అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిత్యం అన్నదాన కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొంటూ అన్నదానం చేసిన వారిని ఆశీర్వదిస్తూ వెళ్తున్నారు.